8264 NEWS కి స్వాగతం. నేను మీ అంజలి. ఎన్నో ఏళ్లుగా గుర్తింపు లేని నిరుపేదలుగా జీవిస్తున్న బేడ బుడ్గా జంగం కులస్తులను ఎస్సీ కుల వర్గీకరణలో చేర్చాలని కొత్తచెరువు, ధర్మవరంకు చెందిన బేడ బుడ్గా జంగం సంక్షేమ సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ కుల ఏబిసిడి వర్గీకరణలో బేడా బుడ్గా జంగం కులస్తులను ఎస్సీ బి కేటగిరీలో చేర్చాలని కలెక్టర్ను కోరారు. గతంలో మాకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఏబిసిడి వర్గీకరణలో మా కులాన్ని కూడా రికార్డ్ చేసి మాకు న్యాయం చేయాలని విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం కొత్త చెరువుకు చెందిన బేడ బుడగ జంగం కులస్తులు అంజి, యోనా, బాలకుల్లాయప్ప తదితరులు పాల్గొన్నారు.
బేడా బుడగ జంగం సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పుట్టపర్తి జిల్లా, సత్యసాయి జిల్లాకు వచ్చి బేడా బుడగ జంగాలైన మా కులాన్ని నమోదు చేయండి అని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఏబిసిడి వర్గీకరణలో భాగంగా మా కులాన్ని కూడా చేర్చి మాకు బీ షెడ్యూల్ గ్రూప్లో మమ్మల్ని పెట్టండి అని చెప్పేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి కూడా గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఆయన కూడా ఏం చేశారంటే గౌరవ డిఆర్ఓ గారికి ఆ లెటర్ ఫార్వర్డ్ చేశారు. డిఆర్ఓ గారు కూడా వీళ్ళకు ఒక అక్నాలజ్మెంట్ ఇవ్వండి అని చెప్పినప్పుడు అక్నాలజ్మెంట్ మనకి ఇవ్వడం జరిగింది. కొత్త చెరువు, ధర్మవరం సంబంధించిన ఈ రెండు అక్నాలజ్మెంట్లు కూడా ఇచ్చి మీకు పరిష్కారం కంపల్సరీ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. కావున ప్రతి జిల్లాల్లో కూడా ఇట్లా చేసుకుని మన కులాన్ని మనం గుర్తింపు తెచ్చుకునే విధంగా పోరాడాలని కోరుకుంటూ సంక్షేమ సంఘం తరఫున మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బేడబుడజంగ సంక్షేమ సంఘం, బేడబుడజంగ సంక్షేమ సంఘం, బేడబుడజంగ సంక్షేమ సంఘం.